ఫేస్బుక్ సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో చాలామంది ఇంతకుముందు విగ్రహారాధిక మతంలో నుండి కనిపించని అదృశ్యులైన దేవుణ్ణి నమ్మే మతంలోనికి మారి ఉన్నారు. కేవలము వారు మారు మతాన్నే పొంది ఉన్నారు కానీ మారు మనస్సు అయితే పొందలేదు. ఎందుకు చెప్తున్నానంటే, పూర్వపు విగ్రహారాధిక మతంలో ఉన్నప్పుడు వాళ్ళకంటూ కొన్ని పండగలు, కొన్ని జాతరలు జరిగేవి. ఆ జాతరలలో వ్యభిచార సంబంధమైన కార్యక్రమాలు చేసేవారు. కొందరు స్త్రీలను బుక్ చేసుకుని వారు వచ్చి జుభిక్షాకరమైన భంగిమలతోటి నృత్యాలు వేయటం, డ్యాన్సులు వేయటం, దాన్ని సంతోషిస్తూ ఆనందిస్తూ పూర్వ మతంలో ఉన్నారు చాలామంది. వారు క్రైస్తవులు అయిన తర్వాత కూడా ఇదే ధోరణిని కలిగి ఉన్నారు. క్రిస్మస్ రాబోతుంది. క్రిస్మస్ రాబోవటానికి ముందుగా ఏం చేస్తున్నారంటే, ఇదే విధంగానే కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి నృత్యాలు వేసే స్త్రీలను బుక్ చేస్తున్నారు. ఇరవై నాలుగవ తేదీ నైట్కైనా ఇరవై ఐదో తేదీ నైట్కైనా కొన్ని డ్యాన్సులు పెడుతున్నారు. కొన్ని డ్యాన్సులు పెట్టి డ్యాన్సులు వేస్తున్నారు. పైగా నేను నా చెవులారా విన్నాను, ముట్టుకుంటే ఇరవై వేలని, ముట్టుకోకుండా ఉంటే డ్యాన్స్ వేస్తే సాదా సీదా పారితోషికం ఇవ్వాలని సంఘ సంఘస్థుల నుండి, సంఘ వ్యక్తుల నుండి ఫోన్ కాళ్ళు చేయటం వాటిని విన్న సహోదరుడు నాకు చెప్పాడు. అంటే ఏం అర్థమైందంటే, క్రైస్తవులు మతమే మారారు కానీ మనస్సు మాత్రం మార్చుకోనే లేదు. తమ పూర్వ మతములో ఏదైతే దేవునికి అయిష్టకరమైన కార్యక్రమాలు ఉన్నావో వాటిని క్రిస్మస్ పేరిట జరుపుకుంటున్నారు. ఏమి ప్రయోజనం? మీకు సంఘం అనేది వ్యభిచారటపు ఇల్లుగాను, లోక సంబంధమైన కార్యక్రమాలు చేసుకునే గృహముగాను, దొంగల గుహగాను, ఆ మీ కోరికలను నెరవేర్చుకునే స్థలముగాను కనిపిస్తుందా?
బుద్ధి లేదా మీకు? బుద్ధి జ్ఞానం లేదా? మీరందరూ కూడా మారు మనస్సు లేని, అసలు క్రైస్తవులు కాదు, మారు మనస్సు లేని వాళ్ళు. మతం మారారు కేవలం, పేరు మార్చుకున్నారు కేవలం, తీరైతే అస్సలు మారలేదు. కాబట్టి దయచేసి ప్రభువు పుట్టినరోజు జరుపుకుంటున్నారు, కనీసం పరిశుద్ధంగా అయినా జరుపుకోండి అయ్యా. పది మందికి భోజనాలు పెట్టి జరుపుకోండి అయ్యా. పది మందికి వస్త్రాలు దానం చేసి జరుపుకోండి అయ్యా. సంఘం పేరిట విధవరాళ్ళకి సహాయం చేసి జరుపుకోండి అయ్యా. మీ శరీర ఇచ్చలను కోరికలను నెరవేర్చుకుంటూ జరుపుకుంటున్నారే, మీకు ఆ కార్యక్రమాలు చేసేటప్పుడు సిగ్గు లేదా? సిగ్గుగా అనిపించటం లేదా? దయచేసి ఈ యొక్క వీడియోని చూస్తున్న సహోదరులు ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ప్రభువు నామాన్ని, ప్రభు సంఘాన్ని మీ యొక్క శారీర కార్యక్రమాలని నెరవేర్చుకున్నటకు హేతువుగా చేసుకోకండి. బైబిల్ చెప్తుంది, ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన దేవుడు వానిని పాడు చేయను. Be careful. అందరికీ వందనాలు.